నమస్తే, welcome to today eighteen news. Komaram Bheem Asifabad జిల్లాలో పురాతనమైన శ్రీకృష్ణ పంచపాండవుల భీమాసేన దేవాలయం కలదు. ఈ దేవాలయం అతి మహిమలతో మహోన్నతమై ఉన్నది. ఇక్కడ ఆలయ పూజారి బామినా శంకర్ మరియు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం చైత్ర పౌర్ణమినందు జరిగే జాతర ఈ సంవత్సరం పద్దెనిమిదవ వార్షికోత్సవం తేదీ ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం జరగబడును.
జరగబట్టి పద్దెనిమిది సంవత్సరం నుంచి మనం నిలబెట్టినాం. జాతర జరుగుతుంది. భక్తులకు ఏమైనా కష్టం రాకుండా అన్నదానము, నీళ్ళ సహకారము అన్నీ మనమే చూసుకుంటాం పద్దెనిమిది సంవత్సరం నుంచి.
ఇక్కడికి ప భక్తులు ఎంత వస్తారని చెప్పేసి మీరు ఎక్స్పెక్ట్ చేస్తారు?
భక్తులు ఇప్పుడైతే కొత్తగా ఒక నాలుగైదు వందల దాకా వస్తారు.
వందలకు వస్తారు.
అప్పుడు మనది తాతల నుంచి ఒక నూట డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరం నుంచి ఈ స్వామి ఇట్లా ఒక పక్షిలాగా విమానం లెక్కలు వచ్చి మన మనం చూడలేదు. అప్పుడు జంగల్ ఉండే బాగా, ఆ తాతల నుంచి ఉంది. అప్పుడు ఆ స్వామికి గడ్డి లారీ లెక్కల కట్టేది. మనం మన చేతులు వచ్చి నుంచి ఈ సహకారం ఈ మొత్తం స్వామికి గుడి అన్ని రకాల కట్టుడు మన చేతితోటి జరుగుతుంది. గుడి కట్టి పద్నాలుగు పదిహేను సంవత్సరాలు అవుతుంది, నడుస్తుంది, జరుగుతుంది.
నడుతుంది.
జాతర పెరుగుతుంది
అప్పటికి ఇప్పుడు అప్పటికి ఇప్పుడు ఇప్పుడు
ప్రతి సంవత్సరం
ప్రతి
వరకు
జనం వందల మంది
సంవత్సరం.
రెండు వేలు రెండు వేల చిల్లర అయిపోయింది ఇప్పటి వరకు.
వస్తుండే, ఇప్పుడు వేల మంది కూడా వస్తుంది. ప్రతి సంవత్సరం పెరుగుతున్న జాతర.
భక్తులు ఇప్పుడు పెరుగుతుంది, జాతర పెరుగుతుంది, అన్ని రకాల మంచిగానే ఉంది, ఏమి ఇబ్బంది లేదు. వచ్చినప్పుడు ఇక మనము భక్తులు అది చెప్పాలి, అది మనమే చెప్తే అది పనిచేయదు. నేను ఉంటున్నా కదా, అది భక్తులు చెప్పుకోవాలి. భక్తులు నిన్న కూడా ఐదు గంటలు నా బయటకు ఉండే సంతానము ఏమైనా ప్రాబ్లం.
ప్రాబ్లం. మాది కాగజ్ నగర్, కొమరంభీం డిస్టిక్, ఆసిఫాబాద్. ఈ మహిమ గురించి, ఈ యొక్క ప్రాంతం గుడి గురించి ప్రజెంట్లీ తెలుసుకొని ఇక్కడ రావడం జరిగింది. దీని ద్వారా ఏంటంటే, ఇది ఇక్కడ వచ్చినాక ఈ స్వామి వారిని అడిగాము, ఇది ఏంటి అంటే ఇది పద్దెనిమిదవ వార్షికోత్సవం భీమన్న స్వామి దేవాలయంలో ప్రతి జయంతి రోజు ఈ యొక్క పబ్లిక్ జనం ద్వారా దీనికి దర్శించుకోవడం జరుగుతుంది. ఇక్కడ వచ్చిన జనాలు కూడా చాలామంది చాలా దేవుడు మహిమగల దేవుడు అని ప్రచారం కూడా ఉంది. వచ్చిన వాళ్లకు కోరికలు దేవుడిన కోరిన కోరికలు జరుగుతాయని నెరవేరుతున్నాయని ప్రచారం ఉంది.
కోరిన కోరికలు నెరవేరుస్తారు, నెరవేరుతున్నాయి. అలాగే
వచ్చే జనం కూడా లాస్ట్ ఇయర్కు ఈ ఇయర్కు పెరిగే అవకాశం కూడా తరగని లేదు.
ప్రతి సంవ ప్రతి సంవత్సరం కూడా భక్తులు అధిక సంఖ్యలో వస్తున్నారు, స్వామివారిని దర్శించుకుంటున్నారు.
భక్తులు అధిక సంఖ్యలో వస్తున్నారు. దర్శనం మాకు కూడా ఫస్ట్ టైం ఈరోజు తెలవడం జరిగింది.
వారి వారి కోరికలు కూడా.
ఇక్కడికి వచ్చినాక స్వామివారు చెప్పారు ఈ పురాతనమైన దేవాలయం. మాది కాగజ్నగర్ మండల్, ఊరు కాగజ్నగరే. ఇక్కడైతే దగ్గర ఉన్నా కూడా కొంచెం ఆలస్యంగా తెలుసుకున్నాము. తెలుసుకుని దీని గురించి దర్శించుకోవడానికి వచ్చినాము. దర్శించుకున్నాము, చాలా ఆనందంగా ఉంది. రేపటి రోజు ఈ పబ్లిక్ని చూడడానికి కళ్ళు సరిపోవట, అంత పెద్ద వైభవంగా జరుగుతుందని ఉంది. రేపు కూడా మేము వీలుంటే దర్శనం చేసుకోవడానికి వస్తాం.
మండల్ జగన్నాథ్పూర్ గ్రామంలోని అతి పురాతనమైన శ్రీ కృష్ణ సహిత పంచపాండవ భీమన్న సేన స్వామి దేవాలయం ఇది. గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇది ఒక ప పద్దెనిమిదవ వార్షికోత్సవం. ప్రతి సంవత్సరం చైత్ర శుద్ధ పౌర్ణమి నాడు భీమన్న స్వామి జాతర అతి వైభోగంగా జరుగుతుంది. సాయంత్రం నాలుగు గంటలకు శ్రీ రాధాకృష్ణ వారి కళ్యాణం జరిగిన తర్వాత ఐదున్నర గంటలు ఐదు నుంచి ఐదున్నర గంటల మధ్యలో రథోత్సవం అతి వైభోగంగా జరుగుతుంది. గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఇంకా వైభోగంగా జరపాలని మేము కోరుకుంటున్నాం. ప్రజలకు ఏ ఏ ఇబ్బంది లేకుండా అన్నదాన సౌకర్యము, నీళ్ళ సౌకర్యము అన్ని విధాలుగా సహకరిస్తున్నాము. కమిటీ సభ్యుల ద్వారా అందరికీ కమిటీలకు ఏ ఇబ్బంది లేకుండా అన్ని వసతులు సౌకర్యంగా సమకూరుస్తున్నాము.
ఈ.
ఇప్పుడు భజన అంటే ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఇక్కడ విషయం వెనక ఆలోచిస్తారు. కొంచెం చెప్పింది.
మీ
శ్రీరామ జయ రామ అనుకుంటే కూడా రాలే. ఆ బిందె చాలా జరుగుతుంది.